Hello friends, welcome to my channel. ఇవాల్టి స్పెషల్ కాకరకాయ ఫ్రై. ఈ కాకరకాయ ఫ్రై బ్యాచిలర్స్తో పాటు అసలు వంట రాని వారు, ఇప్పుడిప్పుడే వంట మొదలు పెడుతున్న వారు కూడా పర్ఫెక్ట్గా చేసేయవచ్చు ఈ టిప్స్తో. 1 కిలో కాకరకాయలు సాల్ట్ వేసిన వాటర్లో 20 మినిట్స్ నానబెట్టి శుభ్రం చేసుకున్న కాకరకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్లో సాల్టు, పసుపు వేసి కలుపుకుని ఒక గంట పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే ఇలా కలపడం వల్ల ఇందులోంచి వాటర్ బయటకు వస్తుంది. ఈ కాకరకాయ ఫ్రైలో వేసే పప్పుల మసాలాకి 10 వెల్లుల్లి రేకలు, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు, 6 ఎండుమిర్చి. ఇవన్నీ సిద్ధం చేసుకుని ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని దానిలో 2 స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, మినప్పప్పు, శనగపప్పు వేసి వేపుకోవాలి. ఈ మినపప్పు, శనగపప్పు కొంచెం వేగిన తర్వాత నువ్వులు వేసి వేపుకోవాలి. ముందుగా వేస్తే నువ్వులు మాడిపోతాయి. అందుకనే ఇవి ముందు వేసి తర్వాత నువ్వులు వేసి వేపుతున్నాను. ఈ నువ్వులు కొంచెం వేగిన తర్వాత జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి వేసి వేపుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేపుకుని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపిన తర్వాత పక్క నుంచి ఇవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు వేసి పక్కన పెట్టిన కాకరకాయ ముక్కల్ని బాగా ప్రెస్ చేసి రెండు చేతులతోని బాగా నొక్కితే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయి. ఈ వాటర్ ఇలా తీసేయటం వల్ల కాకరకాయలో ఉన్న చేదంతా పోతుంది. ఇలా చేయటం వల్ల కాకరకాయ ఫ్రై చేదు లేకుండా చాలా బాగా వస్తుంది. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇప్పుడు వేరొక కళాయిలో ఆయిల్ పోసి ఇప్పుడు మనం పిండుకున్న కాకరకాయ ముక్కలన్నీ ఆయిల్లో వేయాలి. ఈ కాకరకాయ ఫ్రైకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఈ ఫ్రై ఇదంతా ఫ్రై అవ్వాలి కదా, తర్వాత కూడా ఫ్రై అయిన తర్వాత కూడా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాకరకాయ ఫ్రై. మనం ముందుగా వేపి చల్లార్చిన ఈ పప్పులను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవటం వల్ల అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటాయి కాకరకాయ ఫ్రైలో. ఈ కాకరకాయ ముక్కల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ ఫ్రై చేదుగా ఉంటుందని చాలామంది తినరు కదా, ఇలా నేను చెప్పినట్టు వాటర్ పిండేసి ఆ పప్పులు మసాలా వేసి వండి చూడండి, అసలు చేదు అనేదే ఉండదు. మీరు పెట్టిన వెంటనే తినేస్తారు మీ పిల్లలు. కాకరకాయ ముక్కల్లో కొంచెం కలర్ మారాయి కదా, ఈ స్టేజ్కి రావడానికి 15 మినిట్స్ టైం పట్టింది. ఇలా వేగిన కాకరకాయ ముక్కల్లో సరిపడా సాల్టు, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పప్పుల మసాలా వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 స్పూన్ల కారం వేసి కలపాలి.
కారం వేసిన తర్వాత ఆ కారం వేగేంత వరకు వేపుకోవాలి. ఎక్కువసేపు వేగితే కారం నల్లబడిపోతుంది, జాగ్రత్త. అంతే, ఎంతో హెల్దీ అయిన చేదు లేని kakarakaya fry ready. Please do like, share and subscribe. Thank you.